హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను చాలా చాలా రుచిగా ఉండే బంగాళదుంప వెల్లుల్లి కారం ఫ్రై చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో ఈ కూర కలుపుకొని తింటే అబ్బబ్బా, ఇంకేం అక్కర్లేదండి, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బంగాళదుంపల్ని తొక్క తీసుకొని ఇలా నీటిలో వేసుకోవాలి. ఉప్పు నీటిలో వేసుకోండి, నల్లబడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కట్ చేసుకోకండి, అలా అని సన్నగా కాదు. మీకు నేను వీడియోలో చూపిస్తాను. ఇలా థిక్నెస్ ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా మీరు పొడవుగా కట్ చేసుకోవాలి, అప్పుడే ఈ aloo fry చాలా బాగుంటుందన్నమాట. మరీ సన్నంగా కాకుండా మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకొని నీటిలో వేసేసుకోవాలి. ఉప్పు నీటిలో నల్లబడకుండా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక 10 వెల్లుల్లి, 4-5 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని మరీ మెత్తగా మిక్సీ చేయకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే మనం ఈ బంగాళదుంపలు కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అవన్నీ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. అంటే మీడియం టు హై చేస్తూ ఉండండి, లో ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేయకండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా, మధ్యన ఇలా గ్యాప్ చేసుకొని మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై చేస్తూ ఈ ఆలూని ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. నార్మల్ aloo fry మన ఇంట్లో చేస్తూనే ఉంటాం కదండి, ఒక్కసారి ఈ aloo fry ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇది ట్రై చేశారా ప్రతిసారి aloo fry చేస్తే ఇలానే చేసుకుంటారనమాట, అంత బాగుంటుంది. చూడండి, మంచి కలర్ వచ్చేసింది కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ aloo fry అంతా వేరే గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే నేను క్యాస్ట్ ఐరన్ కడాయిలోని aloo fry చేశానండి. క్యాస్ట్ ఐరన్ కడాయిలో మీరు చేశారనుకోండి, ఏ వంటైనా అలా కడాయిలో ఉంచకూడదనమాట. తీసి వేరే గిన్నెలో ఎత్తిపెట్టేసుకోవాలి. లేదనుకోండి ఆ ఫుడ్ కలర్ అనేది చేంజ్ అయిపోద్ది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదనమాట. అంతేనండి, రెడీ అయిపోయింది బంగాళదుంప వెల్లుల్లి కారం ఫ్రై. సూపర్ టేస్టీగా ఉంటుంది, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.